Welcome to J P News.
దాన్ని అది భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీసే విధంగా ఆ రోజు చాలా భక్తులు అసహనం వ్యక్తం చేయడం జరిగింది సార్. సో ఈ మట్టిని మనం పొద్దున్నుంచి తయారు చేసిన తర్వాత ఆ కుమ్మరి వీధిలో తయారు చేస్తారు సార్. దాన్ని ఫ్యాన్లు పెట్టి పూర్తిగా ఆరబెట్టాలి సార్ గట్టిగా. తర్వాత అక్కడి నుంచి మోసుకొని చాకల వీధికి వెళ్తారు సార్. అప్పుడు కూడా మట్టి పట్టుకోవడం వల్ల కొద్దిగా ఒత్తబడి ఒత్తబడుతుంది సార్. మళ్ళీ చాకల వీధిలో వాటిని సరి చేస్తారు సార్. అయితే ఇది సరిగా ఆరకపోవటం వల్ల ఈ మట్టి ఊడిపోయే అవకాశం ఉంది సార్. ఈ ఈ కుదుపులకి ఊడిపోయే అవకాశం ఉంది. ఈ బొమ్మ ఎప్పుడైతే కుదుపులకి ఊడిపోద్దో భక్తుల మనోభావాలు దెబ్బతింటాయి సార్. చాలామంది భక్తులు బాధపడతారు సార్. అందువల్ల ఈ మట్టి పూర్తిగా ఆరే విధంగా ఈ ఎండోమెంట్ వారు దాని మీద కొద్దిగా గట్టిగా శ్రద్ధ తీసుకొని ఆ తయారీలో కొంచెం అత్యంత శ్రద్ధ తీసుకోవడం అనేది అవసరం సార్. ఇది రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది సార్.
రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది జరిగింది.
పద్దెనిమిదిలో ఒక సంఘటన జరిగింది సార్, అంటే పోయిన సంవత్సరం. ఈ ఘటోత్సవం జరుగు ఘటోత్సవం అనేది ఇరవై రెండో తారీఖు మనకి ఎల్లుండి ఉంది సార్. ఈ ఘటోత్సవంలో రెండు కుండలు తీసుకొని ఒక దున్నపోతును కూడా ఊరేగింపుగా తీసుకొని వెళ్ళి ఊరు మొత్తం కూడా మూడు రోజుల పాటు ఊరు మొత్తం తిరుగుతుంది సార్. ఇది ఈ కార్యక్రమం ఘటోత్సవంలో జరుగుతుంది సార్. ఇది ఇరవై ఐదో తారీఖు ఎండ్ అవుతుంది సార్. అయితే ఈ రెండు వేల ఇరవై మూడు ఘటోత్సవంలో మనకి ఏబిసి స్కూల్ అని ఒకటి ఉంది సార్. ఆ స్కూల్ జంక్షన్లో రోడ్డు ప్యాచ్ వర్క్ సరిగ్గా చేయకపోవడం వల్ల ఆ కుండలు పట్టుకొని నడుస్తున్నటువంటి ఆ వాళ్ళు పొలి పొలి టీం పొలి అంటారు సార్ దాన్ని. వాళ్ళు ఆ డ్రైనేజీలో కాలు పడిపోయి ముందు పడిపోయి ఆ కుండ కూడా పగిలిపోయింది సార్. అక్కడ కూడా భక్తులు మనోభావాలు దెబ్బతిన్నాయి సార్.
అది నేను ఆల్రెడీ ఆర్ఎన్బికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు.
సార్.
ఈఓ గారు, ఈ మట్టి కోసం మీరు అది ఖచ్చితంగా ఇన్షూర్ చేయాలి. ఎంఆర్ఓ గారు, మీరు కూడా ముందుగా ఈ ఆ పోర్టల్తో ఒకసారి ఇది కోఆర్డినేట్ చేయండి. ఇది ఈ issue it should not come. అది ఈఓ గారు, ఎంఆర్ఓ గారు, మీరు ఇద్దరు ఇన్షూర్ చేయండి.
తప్పకుండా సార్.
అర్థమవుతుంది? ఆ, ఇది ఇన్షూర్ చేయండి, should not happen. And regarding barricading barricading R and B department నుంచి ఎస్పెషల్లీ కేవల్య రివర్ దగ్గర అండ్ శివాలయ దగ్గర అక్కడ హ్యూజ్ స్పేస్ these drainage, అది ఖచ్చితంగా I will ensure that no untoward incident happens there.
Drainage పైన స్లాబ్ వేశారు
అది so C C this R C C R C C slab or which slab?
R C C sir.
అది
ఈ దున్నపోతును కూడా ఈ యొక్క ఘటోత్సవంలో దున్నపోతు, కొత్త దున్నపోతుని తీసుకొచ్చి పబ్లిక్లో ఈ డప్పులు వాయిస్తూ ఉంటారు సార్. తర్వాత భక్తులు కూడా కేరింతలు కొడతా ఉంటారు. ఈ శబ్దాలకి ఈ దున్నపోతు బెదిరిపోయి పబ్లిక్ మీదకి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయి సార్. ఈ దున్నపోతుని మనం ఒక ఫోర్ వీలర్ ఒక ఆటోలో వేసి పైన పెట్టి కట్టేసి తీసుకెళ్తే అలాంటి సంఘటనలు జరగకుండా ఉంటుంది సార్. కొద్దిగా అది ఒకటి అవసరం సార్.
సార్ డ్రమ్ములోనే ఆటోలోనే ఎక్కించుకొని దున్నపోతుని జరిగింది సార్ నాకు. అవును సార్.
లాస్ట్ ఇయర్ పెట్టారు
గట్టు కుండలు మాత్రం నడిచే సార్. దానికి రోప్ పార్ట్ ఏర్పాటు చేస్తే భక్తులు తోసుకొని ఆ కుండలు పగిలిపోకుండా ఏర్పాటు చేసుకోవచ్చు సార్. రోప్ పార్ట్ అనేది చాలా యూస్ఫుల్.
ఆ రోపాటీలు పెడుతున్నాం సార్. అయితే కొంచెం దాని రోపాటి right sir, okay okay.
దున్నపోతులు మాత్రం వెహికల్లోనే ఎక్కిస్తారు sir. వెహికల్లోనే ఎక్కిస్తారు sir.
Ticket counters ఒక మొత్తము గుడికి నాలుగు వైపులా టికెట్ కౌంటర్స్ ఉంటే భక్తులంతా కూడా ఒకే చోట జామ్ కాకుండా ఎక్కడ దొరికినా అక్కడ కౌంటర్ దగ్గర ఉంటే ఈజీగా టికెట్స్ కొనుక్కొని మనకి క్యూ లైన్లోకి రావడానికి ఆస్కారం ఉంటుంది సార్. అట్లాగే అనౌన్స్మెంట్ కూడా మనకి చుట్టూ టెంపుల్కి నాలుగు వైపులా కూడా hundred meters two hundred meters radius announcement కూడా మనం పెడితే చాలా బాగుంటుంది సార్.
అది
అలాగే చెప్పల్ స్టాండ్ కూడా నాలుగు వైపులా కూడా, అంటే మూడు వైపులా సార్, ఎగ్జిట్ పాయింట్లు అవసరం లేదు సార్. నాలుగు మిగతా మూడు వైపులా చెప్పుల స్టాండ్ కూడా పెడితే భక్తులు చుట్టూ తిరిగి ఒకే ప్లేస్కి మళ్ళీ ఎక్కడైతే ఇప్పారో అక్కడికే రాకుండా కొన్ని మూడు ప్లేసులు విడివిడిగా ఉంటే అక్కడ జామ్ కాకుండా ఉంటుంది సార్.
అది ఏఐ గారు, దీనికోసం నేను ఆల్రెడీ ఈఓ గారికి చెప్పాను. ఇది మీరు కూడా ఇన్ కోఆర్డినేషన్ విత్ ఈఓ గారు మీరు ఇద్దరు మేకప్ ప్లాన్ ఎక్కడ షూట్ పెడితే పీపుల్ అది మీరు ఇన్షూర్ చేయండి. ఆ డీటెయిల్ ప్లాన్ నా ఆఫీస్కి రేపు మీరు షేర్ చేయండి. సో ఇది మీరు you have to coordinate with E O and both you find out ఎక్కడ పెడితే ఇది మంచిది, less less inconvenience to people, అది you have to ensure చేయండి. డీటెయిల్ మ్యాప్ లాగా నాకు ఇవ్వండి.
అలాగే
ఇంకా
టికెట్ కౌంటర్స్ కూడా నాలుగు counter
Sir sir
Is there any need? అవసరం అవసరమా?
అదే సార్, సరిపోతుంది సార్.
సరిపోతుంది. ఇంకా
ఒకటి పెట్టాం సార్. ఇది యాక్చువల్గా ఇరవై ఆరో తారీఖు ఉంటుంది. అది ఊరేగింపులో పెట్టకుండా ఇరవై ఐదు one day before night nine ఓ క్లాక్కి ఒక షో అనేది ఫార్టీ మినిట్స్ కంటిన్యూగా ఫైర్ క్రాకర్ షో ఒకటి పెట్టాము, మాట్లాడిదాం మాట్లాడాం సార్. వాళ్ళు దాన్ని అరేంజ్ చేస్తున్నారు, ఒక ఓపెన్ ప్లేస్లో పెడతా ఉన్నారు సార్. ఫైర్ వాళ్ళు మేము కంబైన్డ్గా మేము ఇన్స్పెక్షన్ కూడా చేశాం సార్. నో ప్రాబ్లం సార్, అది అది ఎన్షూర్ చేసుకుంటాం సార్.
అది మీరు పెడుతున్నారా ఈఓ గారు?
అది సెవెన్ థర్టీకి పెడుతున్నాం సార్. అది పెడతాం.
పెడుతున్నారా మీరు? ఇది మీరు నాకు చెప్పలేదా? ఓకే. ఈ ఫైర్ క్రాకర్స్ కి మీరు ఏమేమి ప్లాన్ ఉన్నాయి ఈఓ గారు? ఇది firstly you have to inform me and get an permission from the department, then only you have to do it. ఇది నాకు తెలియలేదు, మీరు ఆ రోజు కూడా మీరు చెప్పలేదు. If there is any forty minute fire show అది నాకు ఒకసారి ఇన్ఫార్మ్ చేయండి. అది will issue permission.
Sir అది ఎక్స్పర్ట్స్ వచ్చేసి కంటిన్యూ ఎక్స్పర్ట్స్ కలుస్తారు, వేరే దగ్గర నుంచి వస్తారు.
అది ఓకే, స్టిల్ ఇది మీ బాధ్యత.
అలాగే.
Public నుంచి any
Municipal vice chairman sir. గతంలో ఈ క్యూ లైన్ల వల్ల అమౌంట్ ఇచ్చిన వాళ్ళ ఐదు వందల రూపాయలు ఇచ్చిన వాళ్ళకి మామూలుగా ఫ్రీ దర్శనం, వంద రూపాయల దర్శనం మాత్రం చాలా ఫ్రీగా జరిగింది. ఈ విఐపి క్యూ వల్ల ఐదు వందల రూపాయలు ఆ మన ఆర్ట్ సెంటర్లోంచి పోయిన దానివల్ల ఐదు వందల రూపాయలు రేట్ చేస్తున్నారు విఐపీలు వచ్చినప్పుడంతా కూడా. దానికి అట కాకుండా తూర్పు వీధిలో నుంచే ఈ మూడు ఏది ఫ్రీ దర్శనం కానీ వంద రూపాయలు కానీ ఇప్పుడు పెట్టి ఐదు వందలు కానీ ఒకే లైన్లో పోతే విఐపీలకి ఈ ఐదు వందలకి అంటే అమౌంట్ పే చేసిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా జరుగుతుందని మొన్న ఆ దీని నేరుగా ప్రాక్టికల్గా పోయి ఏఈ గారు అందరం కలుసుకొని చూడడం జరిగింది సార్. మీరు కూడా ఒకసారి దాన్ని పరిశీలిస్తే ఆ ఇది కూడా బాగుంటుంది సార్. గతంలో ఏంటంటే కరోనా టైంలో మనం ఈ దున్నపోతుని పైన ఎత్తియటం కానీ ఈ ఈ ఘటం కుండలను కానీ మన ఆటోల మీద తీసుకొని పోవడం జరిగింది సార్. ఇప్పుడు ఏంటంటే కరోనా లేదు కాబట్టి వెంకటగిరి ప్రజల మనోభావాలకు అనుగుణంగా కింద నడిపించుకొని పోవటము ప్లస్ మెన్ను రోప్ పార్టీని ఎక్కువగా వేస్తే బాగుంటుందని మా అభిప్రాయం సార్.
క్యూ లైన్ వాస్తవం వాళ్ళు చెప్పే విధంగా తూర్పు వీధిలో నుంచి పెట్టాము. నాలుగు లైన్లు కూడా ఒకే దగ్గర నుంచి వాళ్ళు చెప్పినట్టే ఇప్పుడు నడిపించేది అనేది మాత్రం
అది సో మనం పోలీస్ డిపార్ట్మెంట్తో and other department coordination, after coordination మనం డిసైడ్ చేస్తామమ్మా.
సార్ నమస్కారం sir, ex marketing committee chairman sir. రెండు వేల ఇరవై మూడులో జాతర ఏ విధమైన తప్పిదలు జరిగాయని మనం ఈరోజు డిస్కషన్ చేసుకుంటే ఇరవై నాలుగుకి బ్రహ్మాండంగా జయించని అభిప్రాయంతో ఈరోజు వెంకటగిరి ప్రజలు ఉన్నారు సార్. ఎందుకంటే వెంకటగిరి జాతర అనేది ప్రతి కులానికి ప్రతి మతానికి లింక్ ఉండే పండగ సార్. ఇది కుల మతాలకు అతీతంగా జరిగేది. ప్రతి కులం ఏం పని చేయాలా, వాళ్ళు ఏం పని చేయకూడదు వేరే కులం అనేది నిర్దేశంగా నిర్ణయించబడిన పండగ సార్ ఇది. కాబట్టి మనం శాస్త్రంగా జాతరను జరిపించాలా, ఎటువంటి ఆటంకం జరగకుండా ఉండాలా అనేది ఒక ముఖ్యమైన విషయం సార్ ఈ పండగలో. దీంట్లో ముఖ్యంగా సార్ లాస్ట్ ఇయర్ ఎక్కడ జాతర రెండు వేల ఇరవై మూడు ముందు జరిగిన విధంగా ఎక్కడ ఏ విధంగా ఈవో గారు ఎండోమెంట్ జరపలేదు సార్.
ఎందుకనంటే రెండు మూడు ఉదాహరణలు చెప్తాను సార్, దానికి ఏదైనా కారణాలు ఉండొచ్చు. బుధవారం రోజు జీవన సందులో నుంచి అమ్మవారి ఊరేగింపుని దాదాపు లక్ష మంది చూస్తారు సార్. ఎక్కువ మంది లేడీస్ మిద్దెల మీద వాటి మీద వీటి మంది ఉంటారు సార్. అమ్మవారు ఊరేగింపు వచ్చేటప్పుడు కరెక్ట్గా ఒక మూడు వందల మీటర్లు వచ్చినాక లైట్స్ అన్నీ ఆగిపోయినాయి సార్. అసలు నాకు తెలిసి నేను ఎన్నో జాతరలు చూస్తున్నాను సార్, ఇరవై రెండు జాతరలు కూడా రథం వెనకాల జనరేటర్ పెడతారు, జనరేటర్ మర్చిపోయినారు, షార్ట్ సర్క్యూట్ వచ్చింది. షార్ట్ సర్క్యూట్ మన డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు పాపం అన్ని విధాలుగా చేసినా షార్ట్ సర్క్యూట్ వచ్చి కాలిపోయింది. అసలు ముఖ్యంగా సార్ డ్యూటీ లేదు సార్ అమ్మవారి ముందు. అది నిజంగా ఎంత ఆశ్చర్యమైన విషయం అంటే వెంకటగిరి అంతా కోడే కూసింది ఆ విషయాన్ని. డ్యూటీ లేకుండా అమ్మవారిని తీసుకొచ్చారంటే అదొక విచిత్రం అయిపోయింది జనాలకి. కరెంట్ పోయింది ఇరవై నిమిషాలు. ఈవో గారు నేను జనరేటర్ ఏర్పాటు చేస్తాను ఉండండి అంటే పోలీసు వారు కంట్రోల్ చేయలేని పరిస్థితి. దొంగతనాలు, ఆడపిల్లలు ఆడ మీద పడిపోవటం, గందరగోళం జరిగిపోయింది. దాన్ని చూసి ఈవో గారు టైం ఇచ్చినా పోలీసు వారు లాక్కొని వెళ్ళిపోయినారు. ఎందుకంటే జరిగిపోవాలి, కార్యక్రమం జరిగిపోతే రచ్చ జరుగుతాడా ఇక్కడ, అందుకని పోలీసు వాళ్ళు ముందు లాక్కొని వెళ్ళిపోయారు. అటువంటి సంఘటన జరగకుండా చూడాలి సార్ ఈసారి. ఇంకోటి ఏంటంటే సార్ నా రిక్వెస్ట్, రెండు వేల ఇరవైలో సార్ పోలేరమ్మ ఊరేగింపు బేస్తవారం రోజు ఆరు గంటలకు అయిపోతుంది సార్, ఆరు ఆరున్నరకు అయిపోతుంది. పదమూడు మందిలో పదమూడు వందల మందిలో పన్నెండు వందల మందిలో పదకొండు మందిలో పోలీసులు ఉంటే పాపం అప్పుడు దాకా రెస్టే ఉండదు వాళ్ళకి. జాతర చేసేదంతా వాళ్ళే, మొత్తం ఎక్కడో అక్కడ నీకు రెస్ట్లో వెళ్ళిపోయి ఉంటారు, వాళ్ళు అసలు పని కూడా చేయలేరు. వెంకటగిరిలో రెండు లక్షల మంది ఊరు దాటాలి, దాటించే వాళ్ళు ఉండరు. ఒక పిల్లడు బస్సు కింద చనిపోయినాడు. చనిపోతే బాడీ కాడికి మూడు గంటలు ఎవరు పోవాలి సార్? ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురుగా జరిగింది. కాబట్టి పోలీసు వారికి దయ ఉంచి ఒక రెండు వందల మందిలో వంద మందిలో సపరేట్ టీం చేసి ఆఫ్టర్ అమ్మవారి నిమజ్జనం అయినాక కంట్రోల్, జనాన్ని కంట్రోల్ చేసడానికి, ట్రాఫిక్ కంట్రోల్ చేయడానికి ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను సార్ వాళ్ళని. కాబట్టి ఇవన్నీ ఇంకా చెప్పాలి ఏమనుకుంటే చెప్పొచ్చు, ఇవన్నీ వాస్తవాలు జరిగినాయి సార్. కాబట్టి ఇవన్నీ మనం రెక్టిఫై చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు తగు చర్యలు తీసుకోవాల్సిందని, సాంప్రదాయబద్ధంగా జాతర జరపాలని వెంకటగిరి ప్రజల ద్వారా కోరుకుంటున్నాం సార్.
రాజాపల్లి నుంచి బయలుదేరుతుందో నిమజ్జనం అయ్యేటటువంటి స్థలం వరకు ఫ్లెక్సీలు రెండు వైపులా బోత్ సైడ్స్ మిద్దెల మీద కానీ ఎక్కడ కానీ ఊరంతా కట్టుకోవచ్చు. ఆ వీధిలో కట్టకుండా ఉండేదానికి ఆర్డర్ పాస్ చేసి మెయిన్ రోడ్లో మాత్రం ఎవ- ఎలాంటి ఫ్లెక్సీలు లేకుండా ఉంటే వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మిద్దెల మీద నుంచి ఎక్కి చూడటము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి సార్. కాబట్టి ఆ ఫ్లెక్సీలు అడ్డం రాకుండా ఉంటే అందరూ జనాన్ని చూసుకుంటారనేది నా అభిప్రాయం. దాన్ని కాస్త ఏర్పాటు చేయండి సార్. తర్వాత ఇంకో చిన్న విషయము, సార్. ఇంకో చిన్న విషయం ఏంటంటే, ఈ జాతరకి సంచార జాతరలో రకరకాలైనటువంటి వ్యక్తులు అందరూ వస్తుంటారు. కనీసం వాళ్ళందరూ రంగులు రావడం వాళ్ళు కావచ్చు, అంగళ్ళు పెట్టుకున్న వాళ్ళు కావచ్చు, వివిధ జాతర చూసేదానికి పొలాల కాడ నుంచి ఎక్కడి నుంచైనా వెంకటగిరి అమ్మవారి జాతర చూడాలన్నటువంటి దీంతో ప్రజానీకం బయలుదేరి వస్తూ ఉంటారు. కొంతమంది దగ్గర డబ్బులు ఉంటాయి, కొంతమంది దగ్గర డబ్బులు ఉండవు. కానీ మన గవర్నమెంట్ ద్వారా వచ్చినటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి బుధవారము బేస్తవారం రోజు కనీసం ఏదో పెరుగన్నమో పులుసన్నమో ప్యాకెట్లు ఊర్లో ఒక పదివేల ప్యాకెట్లు మూడు నాలుగు సెంటర్లలో ఇస్తుంటే వచ్చినటువంటి వాళ్ళు ఆకలితో పోకుండా తింటారు. ఎందుకంటే హోటల్స్లో క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. ఆల్రెడీ బయలుదేరి కొంతమంది వస్తారు, వాళ్ళ వాళ్ళ బంధువులు ఇళ్ళకి వెళ్తారు. అలా లేనటువంటి వాళ్ళకందరికీ చేరి గవర్నమెంట్ తరఫున వచ్చినటువంటి డోనర్స్ మేము ఇస్తూ ఉంటారు. కొన్ని చోట్ల అన్నదానాలు కూడా చేపిస్తున్నారు. ఇప్పుడు అట్లా కాకుండా మన అమ్మవారి తరఫున మూడు నాలుగు సెంటర్లో పేదలకి అన్నం కానీ పెడితే చాలా మంచి కార్యక్రమం. రెండోది ఆ ఫ్లెక్సీలు లేకుండా చేయించారు. మెయిన్ రోడ్డు ఊరంతా కట్టుకోవచ్చు, అవుట్ అవుట్ సైడ్స్లో కట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు సార్. అది నా మనవి సార్.
పెరుగన్నం ప్రసాదం తినేవాళ్ళు ఐడా
వచ్చేటటువంటి వాళ్ళకి సార్,
ఉన్నారంటే
సార్ వచ్చేటటువంటి వాళ్ళకి సార్, జాతర చూసేదానికి వచ్చేటటువంటి వాళ్ళకి
వాళ్ళు కూడా వాళ్ళ బంధువులు, వాళ్ళు పోతారు,
సార్ ఏదో ఒకటి పెట్టండి సార్. వచ్చినటువంటి వాళ్ళకి ఆకలితో లేకుండా ఉండేదానికి ఏదో ఒకటి పెట్టండి, ఏదైనా పెట్టండి సార్. సరే సార్, సెంటర్స్లో నేను చెప్పేది.
వస్తారు వాళ్ళే. కానీ నెక్స్ట్
ఏదైతే ఊరేగింపు జరుగుతుందో ఊరేగింపు జరిగే రోజుకి పబ్లిక్ ఏంటంటే బిల్డింగ్ పై నుంచి చూస్తానికి వాళ్ళకి ఫ్రీగా కనిపించాలంటే ఫ్లెక్సీలు అడ్డం అన్నారు. అది మంచి వ్యాలిడ్ పాయింట్. కానీ ఆ విధంగా ఫ్లెక్సీలు ఏ విధంగా చేయాలంటే మేము పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తాము. కాకపోతే మాకు మున్సిపల్ డిపార్ట్మెంట్ కమిషనర్ గారు అదేవిధంగా ఎమ్మెల్యే గారు కోఆపరేషన్ కావాలి. వాళ్ళిద్దరు కోఆపరేషన్ కంపల్సరీగా ఏదైతే రథం వెళ్ళే రూట్ ఉందో ఆ రూట్లో ఫ్లెక్సీ లేకుండా చేస్తాం. అప్పుడు పబ్లిక్ అందరికీ బాగా క్లీన్గా కనిపిస్తుంది అమ్మవారు.
మెయిన్ రోడ్లో ఎవరు తీసేయండి, మేము మాయ కావచ్చు ఎవరైనా కావచ్చు, అన్ని ఆ రోడ్లో ఏమైనా తీయండి.
సరే, ఎమ్మెల్యే గారు
పబ్లిక్కి మనం దర్శనమిచ్చేది కావాలి కానీ మన కోసం కాదు, ప్రజల కోసం. వాళ్ళకి కన్వీనియంట్గా ఉండాలి, అందుబాటులో ఉండాలి. అమ్మవారు దర్శనం బాగా చేసుకోవాలనే కాన్సెప్ట్ చేస్తున్నాం. బాగా చేద్దాం, సక్సెస్ఫుల్గా చేద్దాం. అందరం కూడా యూత్ వచ్చింది, యంగ్స్ ఇప్పుడు జేసీ గారు కానీ సర్పంచ్ కానీ అందరూ కూడా యూత్ కాబట్టి అందరం కష్టపడి బాగా చేద్దాం.
డిపార్ట్మెంట్ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆ రూట్లో కూడా ఏదైనా స్తంభాలు కానీ ఫ్లెక్సీలు కానీ పూర్తిగా రిమూవ్ చేయాలని కోరుతున్నాం.
కమిషనర్ గారు చూసుకోండి, మీరే మీ స్టాఫ్ పంపించి చూసి తీసేయండి.
ఇంకా ఇంకా ఎనీ ఎనీ సజెషన్?
ఇప్పుడు పోలేరమ్మ దగ్గర అర్చకుల్ని పెట్టకూడదు సార్, అర్చకుల్ని పెట్టకూడదు. పూజారి
పెట్టకూడదు. హలో, మేము పని బాటలో మేము ఉండాలా అది సార్ మా రిక్వెస్ట్. ఆ? ఉండకూడదు, ఉండకూడదు సార్, ఆచారం ప్రకారం ఉండకూడదు.
నియమించారు సార్. జాతర మా కాంపాల నుంచి స్టార్ట్ అవుతుంది సార్. దానికి చాలా ప్రాముఖ్యత ఉంది సార్. ప్రాచీన సాంప్రదాయ పద్ధతుల్లో జాతరని అత్యంత వైభవంగా జరిపిస్తారని, మా కాంపాలానికి ప్రాముఖ్యతనిస్తారని మరీ మరీ మేము వేడుకుంటున్నాం సార్. నాకు ఈ అవకాశం కల్పించినటువంటి వేదిక ఉన్న పెద్దలకు నా నమస్కారాలు సార్.
ఈ coordination meeting, uh, I think uh, all the instructions to all the departments are clear. So uh, I'll request the J C sir to give uh, few instructions. Uh, అందరూ ప్లీజ్ వినండి.